అందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు. గురుగారు, మరి ఈ వచ్చే ఇరవై ఏడున శివముక్కోటి వస్తుంది. మరి శివముక్కోటి అంటే ఏంటి మన ప్రేక్షకులకి అందరికీ చెప్పండి కొంచెం.
డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో శివముక్కోటి ఉత్సవం వస్తుంది, పండగ. అంటే ఇది ఎలాగంటే విష్ణుమూర్తికి మనము ముక్కోటి ఏకాదశి అని చెప్పి మనం ఇరవై మూడవ తేదీన మనం చేసుకున్నాం. అంటే ఏ విధంగా అయితే తిరుపతిలో ఉత్తర భక్తులంతా వెళ్ళి ఉత్తర దిక్కుగా ఉన్నటువంటి ఉత్తర తలుపుల నుంచి దర్శనం చేసుకుని స్వామివారిని దర్శనం చేసుకుంటారు ఉత్తర దిక్కుగా లోపలికి వెళ్ళి. అదేవిధంగా ఈ రోజున మొత్తం అందరూ కలిసి ఏ శివాలయానికి వెళ్ళినా ఉత్తర దిక్కుగా ఉన్నటువంటి తలుపు గుండా ఈశ్వరుణ్ణి దర్శనం చేసుకోవాలి. రెండవది, ఈ శివముక్కోటి అంటే ఏంటంటే ఇది మనకి వచ్చేటటువంటి ఆరుద్ర నక్షత్రంలో పౌర్ణమి రోజున, మార్గశీర్ష పౌర్ణమి రోజున ఈ మూడు కలిసేటటువంటిది శివముక్కోటి. అంటే ఆరుద్ర నక్షత్రం కలవాలా, శివముక్కోటి కలవాలా, ఆ రోజు పౌర్ణమి పౌర్ణమి అయి ఉండాల. కాబట్టి ఈ ఈసారి ఈ సంవత్సరం మనకి బుధవారం నాడు వచ్చిందనమాట ఇరవై ఏడో తేదీ. అందువలన మనము ఈ శివముక్కోటి రోజున చక్కగా శివుడి యొక్క గుళ్ళకి వెళ్ళి మనం దర్శనం చేసుకుంటే సరిపోతుంది. లేనటువంటి వాళ్ళు ఇళ్లల్లో అభిషేకాలు చేసుకోవాలి.
మరి దానికి చేయాల్సిన నియమ నిష్టలు ఏంటి?
నియమనిష్టలు నియమనిష్టలు ఏం చేయాలంటే ఆ రోజు ఉదయమే లేచి తలంటు స్నానాలు చేసి చక్కగా శివుడికి మనం నువ్వుల నూనెని తలపైన పెట్టుకుని తలంటు స్నానం చేసుకోవాలి చన్నీళ్లతో తెల్లవారుజామున. ఆ తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళు ఓం నమ శివాయ అని శివలింగాలు ఉన్నటువంటి వాళ్ళు ఓం నమ శివాయ అనే దాంతో మంత్రంతో మనం నీళ్లు పోయొచ్చు. లేనటువంటి వాళ్ళు కొంచెం వేదమతి కొన్ని మంత్రాలు తెలిసిన వాళ్ళు ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అని చెప్పేసి పరమేశ్వరుడి పైన నీళ్లు పోసేస్తే చాలు, పాలుతో అభిషేకం చేస్తే చాలు. అలాగే బ్రహ్మచర్యం పాటించాలి. ఆ రోజు నేల మీద చాప మీద వేసుకొని పడుకోవాలా, క్రింద ఉపవాసం చేయాలా, ఒక పూట భోజనం చేయాలా. అలాగే నైవేద్యాలు ఏం
మరి చాలామంది వృద్ధులు కూడా చేస్తారు కదా, మరి వాళ్ళకి ఏమన్నా ఉంటుందా? అంటే వాళ్ళు చల్లనీళ్ళతో స్నానం చేయలేరు కదా, మరి వాళ్ళకి ఏమన్నా ఉంటుందండి?
చన్నీళ్లతో స్నానం చేయలేనటువంటి వాళ్ళు మనము వేడి నీళ్లతో స్నానం చేయొచ్చు. వృద్ధులు, మహిళలు, రోగాన్ని ఉన్నటువంటి వాళ్ళు, చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చన్నీళ్ళు స్నానం చేయనటువంటి వాళ్ళు చక్కగా వేడి నీళ్ళతో స్నానం చేయాలి. ఆ రోజు
మరి నైవేద్యం ఏం పెట్టాలండి?
ఆ రోజు పరమేశ్వరుడికి ముక్కోటి శివ ముక్కోటి రోజున శివుడికి బియ్యం విరగనటువంటి బియ్యం, అంటే నూకలు కానటువంటి ఫుల్ ఫ్లెడ్జ్డ్ బియ్యం, ఫుల్ బియ్యం ఉన్నటువంటివి ఆ బియ్యపు గింజలతో పాయసాన్నం ఉండాలి. పాలుతో ఆ తర్వాత బెల్లం కానీ పంచదార కానీ వేసి పాయసంతో మనం కనుక వండి స్వామివారికి నివేదన చెయ్యాలి. అలాగే తీపి పదార్థాలన్నింటినీ కూడా వండి స్వామివారికి శివుడికి మనము నైవేద్యం పెట్టి ఆ తర్వాత ఆ నైవేద్యాన్ని మనం తీసుకుని ఇతర పేదవాళ్ళందరికీ కూడా ఆ నైవేద్యాన్ని పంచాలన్నమాట.
ధన్యవాదాలు.
అలాగే ఈ యొక్క ముక్కో శివముక్కోటి రోజున మనము శివాలయాలకే వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. కుదిరిన వాళ్ళు వెళ్ళండి, లేకపోతే ఇంట్లోనే చక్కగా మీరు పరమేశ్వరుడికి అభిషేకం చేసుకోండి. ఇంట్లోనే చందనం ఇవన్నీ వేసుకొని చక్కగా అభిషేకం చేసుకొని ఓం నమః శివాయ అనే మంత్ర జపంతో చేసుకోండి. ఈ విధంగా చేస్తే అందరికీ శుభాలను కలిగించేటటువంటి వాడు శివుడు. శివుడు అంటే మంగళాలను కలిగించేవాడు అని. శుభమస్తు.